Hero Sai Dharam Tej గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి మేనల్లుడిగా సినీరంగ ప్రవేశం చేసిన ఆయన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పెద్ద బైక్ యాక్సిడెంట్ గురై కోలుకోవడానికి రెండేళ్లు పట్టింది. ఎన్నో సర్జరీలు, ఎంతో కష్టపడి తేజ్ మామూలు మనిషి అయ్యాడు. ఆ సమయంలో సినిమాలకు గ్యాప్ ఇచ్చి విరూపాక్ష సినిమాతో గ్రాండ్ కంబ్యాక్తో వచ్చి భారీ హిట్ కొట్టాడు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్తో కలిసి బ్రో సినిమాతో మెప్పించాడు. అయితే తాజాగా తేజ్ తన పేరులో ఒక చిన్న మార్పు చేసుకున్నానని చెప్పాడు. మా నాన్నగారి పేరు ఇంటి పేరుతో ఎలాగూ ఉంటుంది. మా అమ్మ నా తోటి ఉండాలి. అందుకే మా అమ్మ పేరు యాడ్ చేసుకొని నా పేరుని సాయి దుర్గతేజ్గా మార్చుకున్నానని తెలిపాడు. గతంలో యాక్సిడెంట్ అయినప్పుడు తను కోలుకోవడానికి, తనకి మాటలు రావడానికి వాళ్ళ అమ్మ దగ్గరుండి తనని చిన్న పిల్లాడిలా చూసుకుందని, అన్ని సేవలు చేసిందని చెప్తూ ఎమోషనల్ అయ్యాడు తేజ్. ఇప్పుడు ఇలా వాళ్ళ అమ్మ పేరుని జత చేర్చుకోవడంతో నెటిజన్స్, అభిమానులు అంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.